హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే మీకు చూద్దామని వీడియో అయితే తీస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నెక్ చూస్తున్నారు కదా, ఎంత చిన్నగా వచ్చింది, వెడల్పుగా వచ్చింది, పొడవు అనేది తక్కువగా వచ్చింది. ఈ కస్టమర్ అయితే గ్యాప్ వచ్చినా పర్వాలేదాక నేను పైన పూసలు కుట్టుకుంటాను, కుట్టేయండి అని చెప్పింది. చూడండి, సన్నగా ఉంటుంది అమ్మాయి వచ్చేసి, మనకు అంత రావాలి, నెక్ విడత అనేది అంతే రావాలి, కానీ ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉన్నదాన్ని ఇలా తగ్గించుకుంటున్నాను చూడండి. మిడిల్కి ఇలా మడిచేసుకొని మనకు ఎంత 1 ఇంచ్ అంతా తగ్గించాలన్నమాట. రెండు వైపులా కలిపి రెండు సమానంగా మడిచేసుకొని 1 ఇంచ్ అంత గ్యాప్తో ఒక స్టిచ్ అయితే స్ట్రెయిట్గా వేసుకుంటూ వస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా స్ట్రెయిట్గా కుట్టు అయితే వేసేయాలి. మొత్తం కింది వరకు అయితే తీసేయకూడదండి. ఇలా ఇప్పుడు నేను తీసాను చూడండి, అలా క్రాస్గా వేసుకుంటూ వచ్చి తీసేస్తే మనకు నెక్కు విడితే ఎక్కువగా ఉంటే కరెక్ట్గా సరిపోయేటట్టుగా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నాను, కింద వెడల్పుగానే ఉంటుంది, పైకి వచ్చేసరికి తగ్గుతుంది. ఇలా వేసేసుకొని సెంటర్లోకి చూసేసుకొని మార్కింగ్ అయితే వేసేసుకోండి. సెంటర్ ఎందుకంటే మనం లైనింగ్ కూడా సెంటర్లో టక్స్ పెట్టాం కదా, ఆ టక్స్ తెచ్చి దీని దగ్గర పెట్టేసి మనం కరెక్ట్గా కుట్టేయచ్చు అనమాట. చూడండి, ఇలా ఇలా మిడిల్ టక్స్ తెచ్చి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి దీంట్లో స్ట్రెయిట్గా ఒక కుట్టేస్తున్నానండి. నెక్ మధ్యలో స్ట్రెయిట్గా పొడవుగా కింది నెక్ వరకు ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా వేసుకుంటూ రావాలి, ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోవాలి. మన చేతులతోనే సర్దుకుంటూ వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు ఆ కుట్టు తీసేసి దారం తీసేసి మనం మళ్ళీ ఉల్టా తిప్పాలి, సీదా వైపున తిప్పేసి ఇప్పుడు మనం పెట్టాం కదా వర్క్ది క్లాత్, అది ఇలా ఇలా తిప్పేసుకుని ఇప్పుడు ఎటు జరగదు, మనం మిడిల్లో స్టిచ్ వేయడం వల్ల ఎటు జరగదు. నేనైతే సింగిల్ పాదం పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నాను అండి. మగ్గం వర్క్ సింగిల్ పాదం అయితేనే సెట్ అవుతుంది, వర్క్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సో నెక్ చుట్టూ ఇలా పాదం మందం ఖర్చు వదులుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా నీట్గా వీడియోలో చూపిస్తున్నట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. క్లాత్ అనేది హెచ్చు తగ్గులు రాకుండా సరిపోయేటట్టుగా అడ్జస్ట్ చేసుకుంటూ మన చేతుల్లోనే ఉంటుంది. కుట్టే ఎటో స్టార్ట్ చేసి ఎటో వెళ్ళిపోతుంటే చూస్తూ ఉండకూడదు, ఎక్కడ కావాలో అక్కడ వేసుకుంటూ రావాలి కుట్టు అనేది. చూసారు కదా, నెక్ చుట్టూరా కుట్టు వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కటింగ్ చేసేస్తాను చూడండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఈ నెక్ చుట్టూరా కూడా టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా టక్స్ ఇచ్చుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి లోడింగ్ స్టిచ్ లైనింగ్ వైపున కుట్టు వేయాలి, మెయిన్ క్లాత్ వైపున కాదు. మనం ఇందాక వేసిన పాదమందు ఖర్చు లైనింగ్ వైపుకు మలుపుకొని పైన స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. లోడింగ్ స్టిచ్ ఇది వేయడం వల్ల వర్క్ అనేది నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇది వేయకపోతే ఆ రౌండ్ నెక్కులు అనేది తిరగవు, అందుకని చెప్పేసి చూడండి ఇలా లోడింగ్ స్టిచ్ అనేది వేసేస్తే చూడండి ఇలా లైనింగ్ అవతల వైపున ఈజీగా తిరిగిపోయింది కదా. ఇప్పుడు అవతల వైపున లైనింగ్ మొత్తం జాయింటింగ్ వేసుకుంటాను చూడండి. ఇక్కడ మొత్తం ఇలా నీట్గా పెట్టేసుకొని ఇంకొక వైపున కూడా నీట్గా పెట్టేసి కుట్టేస్తున్నాను చూడండి. చుట్టూరా కుట్టు అయితే వేసుకుంటూ వస్తున్నాను ఇక్కడ.
అలా ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా చేతులతో నీట్గా సర్దుకోవాలన్నమాట. నీట్గా సర్దుకుంటూ వేసుకుంటూ రావాలి, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మనం వేళ్ళతో జరుపుకుంటూ ఎక్కడైనా కుచ్చు వస్తే విప్పదీసి మళ్ళీ వేసుకోవడం వల్ల నీట్గా వస్తుందన్నమాట. చూడండి, నాకు జాయింట్ వేసేటప్పుడు కింద పూసలు ఏమైనా సూది కడ్డం పడతాయని భయం వేసింది. ఇంకా అలాగే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. నేను కింది వైపున ఉన్న పూసలు రిమూవ్ చేసేసాను, తీసేసాను. చూడండి, ఇప్పుడు సైడ్ వైపున కూడా జాయింటింగ్ అనేది వేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా మొత్తం స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. ఇలా నీట్గా నెక్ వైపున లూజ్ అనేది ఉంచకూడదండి. నెక్ వైపున లూజ్ ఉంచడం వల్ల నెక్ లైనింగ్ పార్ట్ అనేది పైకి కనిపిస్తుంది. అసలు నెక్ వైపున లూజ్ అనేది ఉంచకుండా టైట్గా జరుపుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇంకొక సైడ్ కూడా కుట్టు వేసుకుంటూ వచ్చి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మొత్తం క్లాత్ అనేది లేకుండా కట్ చేసుకోవాలండి. లేకుండా అంటే మొత్తం కాదు, మనం ఖర్చుకి ఎంత పెట్టుకున్నామో లైనింగ్ ఎంత ఉందో అంత నీట్గా కట్ చేసుకోవాలి. చుట్టూరా కట్ చేసేసుకోవాలి. లాంగ్ రౌండ్ దగ్గర చుట్టూరా కట్ చేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇలా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ అయితే వేసేస్తున్నాను చూడండి. నేను షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ వేద్దాం అనుకుంటే పూసలు అనేది అడ్డుపడ్డాయి, అవి కట్ చేసేసాను. కట్ చేసేసి బ్యాక్ టక్స్ అయితే వేసేసుకుంటున్నాను. నెక్ దగ్గర గ్యాప్ వచ్చింది కదా అని మీరు అనుకుంటున్నారు కదా, అక్కడ వీళ్ళైతే పూసలు కుట్టుకుంటామన్నారండి. నెక్ చిన్నగా అయిపోతుంది కాబట్టి ఇది రెడీమేడ్లో తెచ్చుకున్నారు క్లాత్. సరే ఇంకా అలాగే కుట్టేద్దాంలే, వాళ్ళు పూసలు కుట్టుకుంటామన్నారు కదా అని చెప్పేసి నేను కొంచెం గ్యాప్ వచ్చినా పర్వాలేదని కుట్టేశాను. చూడండి, ఇప్పుడు బ్యాక్ టక్స్ వేసే దగ్గర 2 సైడ్స్ స్టోన్ అనేది ఉంది, నేను అది పీకేస్తున్నాను అనమాట. లేకపోతే సూది కింద పడి మనకు పాడైపోతుంది. చూడండి, ఇప్పుడు బ్యాక్ టక్స్ అనేది 1 ఇంచు వెడల్పుతో, పొడవు వచ్చేసి 4 ఇంచుల పొడవుతో వేసేసాను. 2 సైడ్లు వేసేసానండి. షోల్డర్కి ఎదురుగా రావాలి, షోల్డర్కి ఎదురుగా వచ్చి 1 ఇంచ్ గ్యాప్తో వేయాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇలా నీట్గా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి పైపింగ్ చేస్తే బాగుంటుంది, కానీ నా దగ్గర గోల్డ్ కలర్ క్లాత్ అనేది అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎమ్మింగ్కే పెట్టేస్తున్నాను. మనకు కోరాస్ ఉంటాయి కదా, వీటిని 1.5 ఇంచ్ వెడల్పుతో డబల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచు, లేదు మేము సింగిల్గానే వేస్తామంటే మాత్రం 1.25 ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి చాలా మందంగా ఉంది లైనింగ్ క్లాత్ అనేది, అందుకని చెప్పేసి నేనైతే సింగిల్గానే మర్చేసాను. 2 ముక్కలు జాయింట్ వేసుకొని పైన స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా లోడింగ్ స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ అయితే పట్టి అయితే అతుక్కుంటున్నాను. ఇక్కడ కొంచెం వెడల్పుగా ఉంది, నేను ఒకటే ఫోల్డింగ్ చేయాలనుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేసుకొని బ్యాక్ పట్టి అయితే అతుక్కుంటున్నాను చూడండి. నడుము పట్టి ఇలా వేసుకుంటూ రావాలి. మనం బ్యాక్ టక్స్ పెట్టిన దగ్గర చిన్న ఫిల్ట్ లాగా ఇచ్చుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
ఎవరు బ్లౌజ్ కుట్టినా ఎలాంటి వారిది కుట్టినా ఈ ఫిల్ట్ అయితే పెట్టేసుకోండి. వీప్ అనేది పైకి లేవకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి లోడింగ్ స్టిచ్, ఇలా నీట్గా లోడింగ్ స్టిచ్ మొత్తం వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేస్తున్నాను నేను. ఇంకా ఇంకో కుట్టు ఏమి వేయట్లేదు, ఇప్పుడు ఎమ్మింగ్ చేసి ఇవ్వాలి కాబట్టి ఇంకా అలాగే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ నెక్ వర్క్ నెక్ కదా, సారీ వర్క్ హ్యాండ్స్ కదా, మిడిల్లోకి టక్స్ అయితే పెట్టేసుకొని లైనింగ్కి కూడా మిడిల్లో టక్స్ పెట్టేసుకోవాలి హ్యాండ్కు. ఎందుకంటే మనకు వర్క్ అనేది ఫ్లవర్ వచ్చింది అనుకోండి, అది అటు ఇటు వెళ్ళిపోకుండా నీట్గా కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మిడిల్లో మనం మెయిన్ పార్ట్కి పెట్టేసుకున్నాం, మిడిల్లో లైనింగ్ పార్ట్కి పెట్టేసుకున్నాం, రెండు మ్యాచ్ అయ్యేటట్టు పెట్టుకొని అన్లోడింగ్ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, నేను ఇది మొత్తం అన్లోడింగ్ అయిపోయే వరకు సింగిల్ పాదమే వాడాను అనమాట. సింగిల్ పాదంతో అయితే మనకు నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా మొత్తం ఇంకొక హ్యాండ్. ఇప్పుడు మనకు లోతు వచ్చి నాకు కింది వైపున వచ్చింది కదా, ఫస్ట్ వేసిన హ్యాండ్కి అక్కడ టిక్ మార్క్ పెట్టాను కదా. ఇప్పుడు వచ్చేసి పై వైపుకి రావాలి, నాకు లోతు అనేది పై వైపుకి రావాలి. అది కిందికి వచ్చింది కదా, పైకి వస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఇప్పుడు నేను చూపించిన సైడ్ రైట్ అని వేసేస్తే రాంగ్ అవుతుంది, అందుకని ఇలా వేయాలి. మనకు అటుపక్క ఏంటి కింది వైపున వచ్చింది కదా, దానికి ఆపోజిట్లో ఇది వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని same as it is stitch అయితే వేసుకుంటూ రావాలి. స్టోన్ పక్కన స్టిచ్ అనేది మనం మిడిల్లో టక్స్ పెట్టాం కదా, అది మ్యాచ్ అయ్యేటట్టు కరెక్ట్గా పెట్టేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ నాకు కొంచెం పక్కకు వచ్చేసింది, అందుకని చెప్పేసి నేను మళ్ళీ విప్పదీశాను. విప్పదీసి మళ్ళీ కరెక్ట్గా వేసేసాను. కొంచెం ఫ్లవర్ అనేది సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళిపోకూడదని చూసి మళ్ళీ విప్పదీసి మళ్ళీ కరెక్ట్గా వేసేసాను. ఆ నెక్కు సారీ హ్యాండ్స్కున్న డిజైన్ సైడ్కి వెళ్ళిపోతే బాగుండదు కదా, అందుకని చెప్పేసి. చూడండి, ఇలా స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకొని దీనిపైన కూడా లోడింగ్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి లైనింగ్ వైపున. మెయిన్ పార్ట్ వైపున అయితే కాదు చూడండి, లైనింగ్ వైపున ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసేసుకొని చుట్టూరా కూడా హ్యాండ్ చుట్టూరా కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకొక సైడ్ నేను వేయలేదు కదా లోడింగ్ స్టిచ్, అటు ఇంకొక హ్యాండ్కి కూడా లోడింగ్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇలా మొత్తం స్టిచ్ వేసుకుంటూ రావాలి. అయిపోయింది, 2 హ్యాండ్స్కి లోడింగ్ స్టిచ్ అయిపోయింది. ఇలా తిప్పేసుకుంటే నీట్గా తిరిగిపోతుంది అనమాట. పైనుంచి ఇంకో కుట్టేయాల్సిన పని కూడా లేదు, మనకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఫ్లవర్ అనేది సైడ్కి వెళ్ళకుండా షోల్డర్ దగ్గర వచ్చేటట్టు స్ట్రైట్గా వచ్చేటట్టు అయితే మ్యాచ్ అయిపోయింది. చుట్టూరా కుట్టు అయితే వేసేసుకుందాం ఇప్పుడు హ్యాండ్స్కి.
ఇలా మొత్తం చుట్టూ నీట్గా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, పూసలు అడ్డుపడతాయి. ఈ మగ్గం వర్క్ కుడుతున్నప్పుడు ఇదేనండి, పూసలు అనేవి అడ్డుపడి సూదులు విరిగిపోతుంటాయి. మనకు ముందు జాగ్రత్తగా కొంచెం చెయ్యి అదుముకుంటూ ఎక్కడైనా పూస వస్తే విప్పదీసుకుంటూ కుట్టుకుంటూ వస్తే మిషన్ అనేది పాడవదు. ఒకసారి సూది అనేది పాదం మీద పడిపోతే ఇంకా మిషన్ పాడైపోయినట్టే. అలా పడకూడదు. పాదం మీద పడితే మనం గమనించుకోం, పడిపోతుంది, అది కుట్టు అనేది సరిగా రాదు. అందుకని ఇలా స్టోన్స్ ఉన్నవి మెల్లగానే కుట్టాలి. స్టోన్స్ తీసేసుకుంటూ కుట్టేసేయాలన్నమాట. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్ కూడా అయిపోయాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ 2 హ్యాండ్స్ అయిపోయాయి. ఇంకొక హ్యాండ్ ఉందండి, అది కూడా స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. దాన్ని కూడా చుట్టూరా సేమ్ ఇంతకుముందు ఎలా వేసామో అలాగే మొత్తం ఎడ్జ్కి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ కూడా పూసలు అడ్డుపడ్డాయి, కట్ చేస్తున్నాను నేను. ఇలా చుట్టూరా కూడా కుట్టు వేసుకుంటూ రావాలి. పూసలు బాగా ఎక్కువగా ఉన్నాయండి ఈ బ్లౌజ్కి వచ్చేసి. ఇంకా తప్పదు, విప్పదీసుకుంటూ కుట్టాలి, లేకపోతే మిషన్ అనేది పాడైపోతుంది, సూదులు విరిగిపోతాయి అన్నమాట. చూడండి, హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా జాయింటింగ్ కూడా అయిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా మొత్తం క్లాత్ అనేది కట్ చేసేసుకుంటే మనకి హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇది వచ్చేసి నెక్కులు అనేది సైడ్కి ఇవ్వకుండా రెండు స్ట్రైట్గా ఇచ్చేసాడండి. నెక్కులు చిన్న నెక్కులు ఇచ్చేసి ఇక చూస్తున్నారు కదా, ఇలా ఇచ్చాడు. ఇది ఫ్రంట్కు బ్యాక్ కూడా ఇలానే ఇచ్చాడు అంతే. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నేను ఇలా మిడిల్లో కట్ చేసుకొని స్ట్రైట్ కటింగ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది సైడ్ వైపున, అదైతే వేసేసుకుందాం ఫస్ట్. చూడండి, ఇలా ఇలా నీట్గా పెట్టేసుకొని జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇలా పైన లోడింగ్ స్టిచ్ కూడా వేసేసుకోవాలి. సేమ్ మనం బ్యాక్ నెక్ ఎలా అయితే అన్లోడింగ్ చేసామో ఫ్రంట్ నెక్ కూడా అలానే అన్లోడింగ్ చేసేసేయాలి. స్టోన్స్ ఉన్నాయి కదా, దాని పక్క నుంచి పెట్టేసుకొని ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మొత్తం అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకుంటున్నాను చూడండి, నెక్ వైపు అయిపోయింది కదా. టక్స్ ఇచ్చేసుకొని లోడింగ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ నెక్ వైపున లైనింగ్ వైపున వేసేస్తున్నాను, నెక్ వైపున కాకుండా. ఇలా కుట్టు మొత్తం వేసుకుంటూ వచ్చేసి దీన్ని కూడా లోపల వైపున తిప్పేసుకొని సైడ్ జాయింట్ల వైపు మొత్తం స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ నీట్గా మొత్తం చుట్టూరా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, పూసలు బాగా అడ్డుపడుతున్నాయి, వాటిని కట్ చేసుకుంటూ నేను వీడియో తీస్తూ స్టిచ్చింగ్ చేసేసరికి నాకు చాలానే టైం పట్టింది.
చూడండి, ఇలా చుట్టూరా కూడా కుట్టు వేసుకుంటూ వచ్చేస్తే ఇంకొక పార్ట్ కూడా మనకు అయిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ ఒకటి అయిపోయింది. ఇంకొక ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ ఇదే వీడియోలో చూపించేస్తాను. చూడండి, ఇక్కడ పూసలు అయితే తీసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా లైనింగ్ మెయిన్ పార్ట్ కుట్టు వేసి ఉంటే ఎన్ని రోజులైనా బ్లౌజ్ అనేది పాడవదనమాట, ఎప్పుడైనా కుట్టేసేయచ్చు.
చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. మనం కుట్టు వేసేటప్పుడే పాదమందం ఖర్చుతోనే వేయాలండి, ఎక్స్ట్రాగా వేయకూడదు. వేస్తే మళ్ళీ సైజులు తేడా అయిపోతాయి. మనం ఎంత ఖర్చు పడుతున్నాం అనేది చూసుకొని వేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక సైడ్ కూడా జాయింట్ వేసేస్తున్నాను. నేను జాయింట్ వేసేసాను, కాకపోతే కట్ చేస్తున్నాను, ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇంకొక సైడ్ జాయింట్ వేసింది అయితే ఏమీ చూపించలేదండి, వీడియో అయితే లెంతీగా అయిపోతుందని చెప్పేసి జాయింట్ వేసేసాను. సేమ్ అంతే అండి, మనము ఇంతకుముందు ఎలా అయితే అన్లోడింగ్ చేసామో ఇది కూడా అలాగే అన్లోడింగ్ చేసేస్తున్నాను చూడండి. ఇక్కడ మాత్రం సీదా వైపున వేసి మనం జాయింట్ వేసిన తర్వాత లైనింగ్ వైపు చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. వేసుకున్న తర్వాత దాన్ని ఉల్టా చేసేయాలన్నమాట. నేను లోడింగ్ చేసేస్తున్నాను రెండు నెక్కులు కూడాను. చూడండి, చుట్టూరా దీనికి కూడా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ రెండు సైడ్లు ఫ్రంట్ పార్ట్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఒక 70% బ్లౌజ్ రెడీ అయినట్టండి. ఇంతవరకు రెడీ అయితే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మొత్తం కుట్టేసరికి ఇంకా టైం పడుతుంది అనమాట, అలా ఉంటుంది. చూడండి, ఇక్కడ నీట్గా కుట్టు అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాను నేను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఎక్కడ దారాలు అనేది ఉంచకూడదండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ అనేది పోతుంది మనం దారాలు ఉంచడం వల్ల. ఇప్పుడే కట్ చేసేటప్పుడు నీట్గా కట్ చేసేసుకుంటే మనకు దారాలు అనేది ఎక్కువగా ఉండవు అనమాట. చూడండి, ఇక్కడ రెండు ఫ్రంట్ పార్ట్లు అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి డాట్స్ వేస్తాను చూడండి, మీకు డాట్స్ వేసే విధానం చూపిస్తాను. చూడండి, షోల్డర్కి ఎదురుగా చూపిస్తున్నాను కదా. ఇక్కడ నేను ఇక్కడ మీకోసం మార్కింగ్ వేస్తున్నాను, కానీ నేనైతే మార్కింగ్ అనేది అసలు వేసుకోనండి, డైరెక్ట్గా వేసేస్తాను. సో నేను ఎలాంటి టక్స్ కూడా పెట్టలేదు ఈ బ్లౌజ్కి, వేసేస్తాను. పూసలు అయితే అడ్డుపడేటివి ఉన్నాయి, అందుకని చెప్పేసి పూసలు విప్పదీసేసాను. చూడండి, ఫస్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి ఎదురుగా ఇలా పట్టేసుకొని కొంచెం చంక వైపుకి ఎక్స్ట్రాగా ఉండేటట్టు చూసుకొని, ఎందుకంటే కుట్టేసరికి అది వెళ్తుంది కదా, చూసుకొని ఇలా షోల్డర్కి ఎదురుగా మడిచేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, 2.5 ఇంచుల పొడవుతో వేసేసానండి. వీళ్ళకి సరిపోతుంది ఈ సైజుకి వచ్చేసి. హుక్స్ పట్టి నుంచి 2.5 ఇంచుకు ఉంటుంది, పొడవు వచ్చేసి 2.5 ఉంటుంది మెయిన్ డాట్ వచ్చేసి. మీరు ఏమీ లేదు, మీరు వెడల్పు అసలు చూసుకోకండి, షోల్డర్కి ఎదురుగా పట్టేసుకొని స్ట్రైట్గా చేసేసి దాన్ని పొడవు ఎంత వేయాలన్నది చూసుకొని వేసేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మనం ముందే డాట్స్ పెట్టాల్సిన పని కూడా లేదు. చూడండి, హుక్స్ సైడ్ కూడా మిడిల్కి మర్చేసుకొని డాట్ అయితే వేసేసాను. ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసి స్ట్రైట్ కటింగ్ అండి. ఫోర్త్ డాట్ కూడా వేసేస్తున్నాను ఇక్కడ చూస్తున్నారు కదా.
ఇలా ఫోర్త్ డాట్ కూడా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఆమ్ రౌండ్ సైడ్ ఉన్న డాట్ కూడా వేసేస్తున్నాను ఇక్కడ. చూడండి, ఇక్కడ నేను 1 by 1 పెడుతున్నాను, ఒకేసారి అయిపోతున్నాయి అనమాట. టూ పార్ట్స్ ఒకేసారి అయిపోతున్నాయి. రెండు ఫ్రంట్ పార్ట్లకి డాట్స్ అనేది ఒకేసారిగా అయిపోతున్నాయి. 3 డాట్స్ వేసేసాను. ఫోర్త్ డాట్ వచ్చేసి ఆమ్ రౌండ్ సైడ్ ఇలా మనకు మెయిన్ డాట్ పట్టేసుకుంటే వచ్చేస్తుందని తెలిసిపోతుంది. ఒక 5-6 బ్లౌజులు కరెక్ట్గా స్టిచ్చింగ్ చేశారంటే డాట్స్ ఎలా వేయాలనేది అర్థమైపోతుంది. చూడండి, నేను ఎలాంటి టేపు పెట్టలేదు, డైరెక్ట్గా వేసేసాను. ఎంత బాగా వచ్చింది చూడండి. రెండు కూడా ఏమాత్రం కొద్దిగా కూడా తేడా లేకుండా వచ్చేసాయి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేది చూస్తున్నారు కదా, ఇలా నీట్గా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు అటాచ్డ్ చేయాలండి. దీనికి క్రాస్ బెల్ట్లు వచ్చేసి 2 లైనింగ్ పీసులు, ఒకటి మెయిన్ పీస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను వేసే మెథడ్లోనే చూపిస్తానండి. నాకు ఈజీ మెథడ్ అనమాట. నేను ఫస్ట్ నుంచి వేస్తుంది ఇదే విధానం, నాకు ఇది తొందరగా అయిపోతుంది. నేను ఈ విధంగానే వేస్తానండి. ఇంకొక రంగు కూడా వేయగలను, రాక కాదు, కాకపోతే నాకు ఇదే బాగా అలవాటు అయిపోయింది. చూస్తున్నారు కదా, పై వైపున వచ్చేసి కింది వైపున మెయిన్ పార్ట్స్ ఏవైనా వచ్చేసి ఫస్ట్ మెయిన్ పార్ట్ ఒక లైనింగ్ పీసు, లైనింగ్ వైపున వచ్చేసి ఒక లైనింగ్ పీసు, 3 ఉంటాయి కదా, కింద 2 పైన ఒకటి అలా పెట్టేసుకొని సేమ్ పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. క్రాస్ బెల్ట్లు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా పెట్టేసి పాదం మందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే మెథడ్. మెయిన్ సైడ్ ఏమో 2 లైనింగ్ ఒకటి, మెయిన్ క్లాత్ ఒకటి, కింది వైపున వచ్చేసి లైనింగ్ ఒకటి, అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా నీట్గా పెట్టేసుకొని కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్కడ కూడా క్లాత్ అనేది లాగకూడదండి, పై క్లాత్ కానీ కింది క్లాత్ కానీ లాగకుండా మనం ఫ్రంట్ పార్టు వచ్చేసి క్రాస్ బెల్ట్ సమానంగా పెడుతూ పాదం కిందికి పంపిస్తుండాలి. మిషన్ ముందుకు జరుగుతుంటే మన చేయి పంపిస్తుండాలి, అలా ఉండాలి. కానీ సాగదీసి పెట్టేసి కుట్టిస్తే మాత్రం షేప్ మొత్తం అవుట్ అయిపోతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఒక సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ వచ్చేసి కూడా కంప్లీట్ చేసేస్తున్నాను ఇక్కడ. చూడండి, రెండు ఫ్రంట్ పార్ట్లు అయిపోయాయి మనకి. అంటే అయిపోలేదండి, ఒకటి అయిపోయింది. ఇంకా మనం లోపల సైడ్ ఎంత మార్చుకోవాలి ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రాగా కట్ చేస్తుంటాను కదా, ఇప్పుడు కుట్లలోకి పంపించేస్తాను చూడండి. అది నాకు దగ్గర దగ్గర హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రాగా ఉంది, నాకు అది కుట్లలోకి సరిపోతుంది అనమాట. అందుకని కొద్దిగా ఎక్స్ట్రాగానే పెట్టేసుకుంటాను. క్రాస్ పట్టి వచ్చేసి కొంచెం మందంగా ఉన్నా కూడా మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది కదా. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మొత్తం లోపలికి పెట్టేసి ఈ మనం క్రాస్ బెల్ట్లు ఉన్నాయి కదా లోపల వైపు కింది వైపు, వాటిని రెండు సమానంగా పెట్టేసుకొని పాదమందం ఖర్చుతో కుట్టు వేసుకుంటూ రావాలి. మెయిన్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లోపలే ఉండాలండి, ఆ కుట్టు కిందికి అస్సలు పడకూడదు. పడితే బ్లౌజ్ ఉల్టా తీయడానికి రాదనమాట, కుట్టంతా విప్పేసి తీయాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు నేను వేస్తున్నాను కదా క్రాస్ పట్టి, దాని లోపల ఫ్రంట్ పార్ట్ అనేది కుట్టు కిందికి అసలు రాకుండా చూసుకుంటూ కుట్టు వేసేయాలి.
చూడండి, ఇప్పుడు నేను ఉల్టా తీసేస్తున్నాను చూడండి, దీన్ని మొత్తం ఇలా ఉల్టా తీసేసుకోవాలి. అలా తీసినప్పుడు దాని కింద పడింది అనుకోండి వెళ్ళదనమాట, రాదు ఇంకా బయటికి, మళ్ళీ కుట్టు విప్పదీయాల్సి వస్తుంది. ఇక్కడ మాత్రం ఒక జాగ్రత్త తీసుకుంటే సరిపోతుందండి, చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. అసలు ఏమీ రాని వాళ్ళు కూడా ఈజీగా ఒక్కసారి చూస్తే వేసేయగలుగుతారు అనమాట. అంతటి ఈజీ మెథడ్ ఈ క్రాస్ పట్టి అతికించడం అనేది. చూడండి, నేను ఉక్స్ పట్టి కాజపట్టి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, నాకు కరెక్ట్గానే ఉంది. కొంచెం ఉక్స్ పట్టి వచ్చేసి కొద్దిగా ఎక్కువగా ఒక లైన్ ఉంది, అది నేను కవర్ చేసేసాను ఇక్కడ. చూడండి, ఇక్కడ అయిపోయింది, మనకు జాయింట్లు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు చూడండి, ఉక్స్ పట్టి కాజపట్టి వేసేసుకోవాలి. డాట్స్ అయిపోయాయి, జాయింట్ అయిపోయింది. చూడండి, ఉక్స్ పట్టి కాజాపట్టికి 1.5 ఇంచ్ వెడల్పుతో క్లాత్ అయితే తీసుకున్నాను. ఉక్స్ పట్టికి వచ్చేసి కొంచెం మందంగా ఉండాలి కదా, దానికని చెప్పేసి నేను ఖచ్చితంగా లైనింగు మెయిన్ పార్ట్ రెండు కలిపి వేసేస్తానండి. కాజా సైడ్, సారీ ఉక్స్ సైడ్ కాదు, కాజా సైడ్ స్ట్రాంగ్గా ఉండాలన్నమాట క్లాత్ అనేది, అందుకోసమని చెప్పేసి డబుల్ లేయర్ వేస్తాను. చూడండి, ఇలా డబుల్ లేయర్ కింది నుంచి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి కాజా పట్టింది, ఉక్స్ వచ్చేసి కిందికి వెళ్ళిపోతుంది అనమాట, లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వేసేస్తున్నాను ఉక్స్ పట్టి కూడా ఇలా. పైన వచ్చేసి లోడింగ్ స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇలా నీట్గా లోడింగ్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. రెండిటికి, రెండు ఫ్రంట్ పార్ట్లకి ఇలా వేసేసుకొని ఎక్స్ట్రాగా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, ఇక్కడ లోడింగ్ స్టిచ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఉక్స్ సైడ్ వచ్చేసి లోపలికి మర్చేసుకుంటాం కదా మొత్తం, అదేవిధంగా ఇలా లోపలికి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు లోపలికి మర్చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర ఎక్స్ట్రాగా క్లాత్ ఉంచుకొని లోపలికి మర్చేసానండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందని. చూడండి, ఇక్కడ మనకు కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి కూడా ఎలా పెడతాననేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు నేను మిషన్తోనే కాజాలు అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే ఇది రేపు పొద్దున్న వరకు ఇచ్చేసేయాలి బ్లౌజ్, ఇంకా లేట్ అవుతుంది కదా, ఇంటికి వెళ్ళాలని చెప్పేసి కొన్ని కొన్ని అయితే స్కిప్ చేసేసాను చూడండి ఇక్కడ వీడియోలో. ఇలా మిషన్ కాజాలు వేస్తున్నప్పుడు ఖచ్చితంగా గుర్తయితే పెట్టుకోండి, 5 సమానంగా వచ్చేటందుకు, గుడ్డిగా మాత్రం వేయకూడదు. చూడండి, ఇక్కడ నేనైతే కాజాలు అయితే వేసేసుకుంటున్నాను. బ్లౌజ్కి మిషన్ కాజాలే వేసేస్తున్నాను అండి, చేతివి కాదు, ఎందుకంటే బ్లౌజ్ ఇచ్చేసేయాలి ఇప్పుడు, అందుకని చెప్పేసి.
ఇలా మిషన్ కాజాలు అయితే వేసేస్తున్నానండి. అప్పుడప్పుడు టైం లేనప్పుడు ఇలా చేస్తుంటాను అనమాట. అర్జెంటుగా ఇవ్వాల్సి వస్తే చెప్పేస్తాను వాళ్ళకి, చెప్పే చేస్తాను. వాళ్ళ ఇష్టం లేకుంటే మాత్రం చేతి కాజాలే వేసిస్తానండి. పర్వాలేదన్న వాళ్ళకి మాత్రం మిషన్ కాజాలు వేసిస్తాను. చూడండి, ఇక్కడ కాజాలు వేయడం కూడా అయిపోయింది.
చూడండి, మొత్తం నీట్గా గట్టి కుట్టు అయితే వేసేస్తున్నాను అక్కడ. ఎందుకంటే హుక్స్ పెట్టినప్పుడు పీక్ వస్తుంది అనమాట. అలా రాకూడదంటే కుట్టు సన్న కుట్టు పెట్టి వేసేయాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నాను ఎంత బాగా కరెక్ట్గా వచ్చిందో చూడండి. మన హుక్స్ పట్టి కాజా పట్టి మ్యాచ్ అయిపోయింది, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ చంక సైడ్ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. పూసలు ఉంటే తీసేసానండి ఇక్కడ, ఎందుకంటే కుట్టు కింద పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి పూసలు ఏవి లేకుండా తీసేసుకొని బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టి జాయింట్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా పెట్టేసుకొని జాయింట్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ దేనికి అది షోల్డర్ నీట్గా సమానంగా పెట్టేసుకొని కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలా డబుల్ స్టిచ్ వేయాలండి. నెక్స్ట్ స్టిచ్ వచ్చేసి నెక్ వైపున కొంచెం స్లోప్ ఇస్తూ వేసేస్తే ఎంత డీప్ నెక్ అయినా షోల్డర్ జారకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అటాచ్ చేసుకోమని వాళ్ళకి చెప్పాను, సరే అన్నారు. అందుకని ఇంకా స్టిచ్ చేస్తున్నాను ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, హ్యాండ్ మనకు వచ్చేసి మనకు షోల్డర్ దగ్గర టక్స్ ఇస్తాం కదా, అది ఎక్కడుందో అక్కడ కరెక్ట్ షోల్డర్ దగ్గర పెట్టేసుకొని పాదం మందం ఖర్చుతో చుట్టూ కుట్టు వేసుకుంటూ రావాలి. అసలు సాగదీయకూడదండి, పై క్లాత్ కింది క్లాత్ సాగదీయకూడదు.
ఇలా ఫ్రంట్ సైడ్ ఉంటే ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఉంటే బ్యాక్ సైడ్ పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఇంకొక సైడ్ వచ్చేసి మొత్తం మిషన్ కింద నుంచి క్లాత్ తీసేసి మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఉల్టా వేసేసి కుట్టు వేస్తే మాత్రం కుచ్చులు వచ్చేస్తాయి అండ్ షేప్ అవుట్ అయిపోయి మొత్తం ముడతలు వచ్చేస్తుంది. ఇలాంటి వర్క్ బ్లౌజులు మాత్రం ఖచ్చితంగా షోల్డర్ దగ్గర నుంచే స్టార్ట్ చేసుకోవాలి. వర్క్ వచ్చినవి మాత్రం ఇలానే వేయాలి. మిగతా మీ ఇష్టం, మీకు ఎలా అనుకూలంగా ఉంటే మీరు ఎలా వేయగలుగుతారనే దాన్ని బట్టి వేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు. నేనైతే అన్ని రకాలుగా వేయగలను, కాకపోతే వర్క్ బ్లౌజ్లకు మాత్రం కంపల్సరీ ఇలాగనే వేస్తారండి. ఇలా వేస్తేనే మన హ్యాండ్కి వచ్చిన ఫ్లవర్ అనేది హ్యాండ్కి షోల్డర్కి ఎదురుగా నీట్గా వచ్చేస్తుంది అనమాట, అటు ఇటు వెళ్ళిపోకుండా. మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కుట్టాల్సి వస్తుంది. ఈ మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ అంతంత డబ్బు ఇచ్చి వేయించుకుంటాను కాబట్టి జాగ్రత్తగా వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎలా పడితే అలా చేసి ఇచ్చేసి డబ్బులు తీసేసుకుంటే మళ్ళీ వాళ్ళు మన మొహం కూడా చూడరండి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు రెండు సైడ్లు వేసేసాను, షోల్డర్ దగ్గర నుంచి అటువైపు ఇటువైపు వేసేసి ఇప్పుడు వచ్చేసి డబల్ స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా డబల్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా నేను ఫస్ట్ ఒక సైడ్ షోల్డర్ దగ్గర నుంచి ఒక సైడ్ ఫస్ట్ వేసి మొత్తం తీసేసి ఇంకొక పక్క వేసి అప్పుడు పైనుంచి మళ్ళీ డబల్ స్టిచ్. ఇది కింద నుంచి స్టార్ట్ చేయొచ్చండి, ఏం పర్వాలేదు, ఎందుకంటే మొత్తం జాయింట్ చేసేసాం కదా అండ్ కింద నుంచి స్టార్ట్ చేయొచ్చు.
ఇలా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి సైడ్ కుట్లు. సైడ్ కుట్లు వచ్చేసి నేను ఫస్ట్ ఎడ్జ్కి ఒక కుట్టు వేసి వదిలేసి తర్వాత టైట్ కుట్లు వేస్తానండి. అందరేమో టైట్ కుట్టు వేసేసి లాస్ట్కి ఎడ్జ్ కుట్టు వేసేస్తారు, కానీ నాకు ఇలానే అలవాటు ఉంది. అంటే ఇలానే నాకు అలవాటు ఉన్నట్టు కుడితే అందరికీ నచ్చదేమో అని మీరు అనుకుంటున్నారు, కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి స్టిచ్చింగ్ విషయానికి వస్తే మాత్రం. నేను 2 నెలలు పెట్టుకున్న, 3 నెలలు పెట్టుకున్న బ్లౌజులు ఇచ్చి వెళ్ళేవారు ఉంటారు ఇక్కడ. చూడండి, ఇక్కడ ఎడ్జ్కి అయితే స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ మిషన్ ఏంటో కానీ దారాలు అయితే బాగా తెగుతుందండి. దారం మాత్రం ఊరికే ఈ బ్లౌజ్ కుడుతున్నంతసేపు దారం తెగుతూనే ఉంది. అసలు నేను వేరే వేరే దారాలు కూడా ఏమి వాడను, స్పీడ్ మాత్రమే వాడతాను. అయినా దారం తెగుతుంది, మిషన్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది. చూడండి, ఎడ్జ్కి అయితే లాస్ట్ చివరికైతే ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా సమానంగా పెట్టేసుకొని ఎటు లాగకూడదు, కిందకి పైకి లాగకుండా నీట్గా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ కింది వైపున కూడా సేమ్ అంతే స్ట్రేట్గా ఉండాలి. సైడ్ కుట్లు వచ్చేసి స్ట్రేట్గా ఉండడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ మొత్తం సైడ్ కుట్లు కూడా అయిపోయాయి. ఒక్క సైడ్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను మీకు. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఇంకొక సైడ్, ఇంకొక హ్యాండ్ సైడ్, అక్కడ కూడా సేమ్ ఇందాక ఎలా వేసానో అలానే వేసేస్తాను చూడండి. అయితే అది వేసింది అయితే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా నేను టైట్ కుట్లు వేసేసి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. అలా సైజ్ బ్లౌజ్ పెట్టేసుకొని మార్కింగ్ పెట్టుకుంటూ కరెక్ట్గా స్ట్రేట్గా కుట్టు అనేది వేసుకుంటూ వస్తే మీరు సైజు ప్రకారం కుట్టిన వాళ్ళు అవుతారు, మీ సక్సెస్కి కొంచెం కారణం అవుతుంది అనమాట. స్ట్రేట్ కుట్లు, ఈ స్ట్రేట్ కుట్లు వేసుకోవడము, ఎక్కడ ఎంత పట్టాలి ఎంత పెట్టాలి అనేది తెలుసుకుంటే మీరు కూడా టైలరింగ్లో బాగా సక్సెస్ అవుతారు. చూడండి ఇలా నీట్గా ఇప్పుడు వేసే ఒకే కుట్టుతోనే నాకు సైజ్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మళ్ళీ చూసుకోవడం కుట్టు వేయడం అలా ఏం లేదు. చూస్తున్నారు కదా, ఉక్సు పట్టి సైడ్ ఉంటే ఉక్సు సైడ్ ఉక్సు పట్టి, కాజా పట్టి వైపు ఉంటే కాజా పట్టి పెట్టేసుకొని చూసేసుకుంటే నడుము లూజ్ కూడా వచ్చేస్తుంది మనకి. చూడండి, 3 కుట్లు అయితే వేయాలి కదా, ఆ కుట్లు కూడా వేసేస్తున్నాను ఇక్కడ. ఎడ్జ్కి ఒక కుట్టు, కుట్టు పక్కన కుట్టు వచ్చేసి 3 కుట్లు, మూడు కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ అయితే అయిపోయింది, ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే వేసేస్తాను. చూడండి, ఎక్స్ట్రా దారాలు అయితే ఉంచకండి. దారాలు ఉంచడం వల్ల బ్లౌజ్ ఎంత నీట్ కుట్టినా కూడా అసలు బాగా అనిపించదు. చూడండి, ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అక్కడనే కుట్టు అయితే వేయడానికి డాట్ అయితే పెట్టేసుకొని చూడండి కుట్టు అయితే వేసేస్తున్నాను ఇక్కడ. సేమ్ ఇందాక ఎలా ఇంకొక హ్యాండ్కి ఎలాగైతే చెక్ చేసుకున్నానో అలాగే చెక్ చేసుకొని కుట్టు అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాను చూడండి. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
సేమ్ ఇంకొక సైడ్ కూడా అలాగే సైడ్ కుట్లు అనేది వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఫస్ట్ ఒక కుట్టు వేసాను టైట్ కుట్టు దగ్గరికి, అన్ని సైజ్ ప్రకారం వేసేసాను. దాని పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ కూడా 3 కుట్లు అనేది కంపల్సరీ అండి. రెండు హ్యాండ్స్కి 3 కుట్లు ఉండాలి, ఎడ్జ్కి ఒక కుట్టు ఉండాలి, మొత్తం 4 కుట్లు అనేది ఉండాలి. చూడండి ఇక్కడ అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్న అందరూ ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతాయన్నమాట. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో బ్లౌజ్ వచ్చేసి. అలాగే వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి.